బడిబాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సమగ్ర శిక్ష తెలంగాణ హైదరాబాద్ వారు ఒకటి నాలుగు నాలుగు రెండు మెమో ప్రకారము నేడు విడుదల చేయనైనది.
జూన్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు బడిబాట కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి మరియు విద్యార్థుల నమోదు కోసము ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించవలనో ఈ మెమో ద్వారా సూచించనైనది.
గ్రామంలో బడి వయసు గల విద్యార్థుల యొక్క వివరాలు సేకరించి లిస్టు తయారు చేసుకొనుట, వారందరి యొక్క తల్లిదండ్రులను కలిసి ఆ పిల్లలందరినీ కూడా మన గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించుటకు వాళ్ళను ప్రోత్సహించుట, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల యొక్క అడ్మిషన్ల సంఖ్యను పెంచుట మరియు ప్రభుత్వ పాఠశాలలో క్వాలిటీ ఎడ్యుకేషన్ను అందించుట, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల కోసము విద్యాభివృద్ధి కోసము నిర్వహించబడుతున్నటువంటి చేపట్టబడుతున్నటువంటి వివిధ ఉచిత కార్యక్రమాల గురించి ప్రజలందరికీ తల్లిదండ్రులందరికీ విస్తృతంగా తెలియపరచుట, వాటి మీద ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించుట, ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసము మౌలిక సదుపాయాల కల్పన కోసము సమాజాన్ని భాగస్వామ్యం చేయుట, ముఖ్యంగా మహిళా సంఘాలను మరియు ఏఏపిసి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులందరినీ కూడా పాఠశాల అభివృద్ధిలో దోహదం చేసేటట్లు వారందరినీ కూడా ప్రేరేపించుట మరియు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులందరూ కూడా పాఠశాలకు ఇతోధికంగా సహాయ సహకారాలు అందించుటకు వారందరికీ కూడా ప్రేరణ కల్పించుట, పాఠశాలకు అనుసంధానంగా ఉన్న అంగన్వాడీ కేంద్రం నుంచి ఈ విద్యా సంవత్సరంలో పాఠశాలలో ప్రవేశం పొందగోరు వయసు గల విద్యార్థుల యొక్క వివరములు సేకరించి వారి యొక్క తల్లిదండ్రులను కలిసి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించటానికి విరివిగా ప్రచారం నిర్వహించుట.
విఈఆర్ విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్ను అప్డేట్ చేసుకునుట, కొత్త విద్యార్థుల యొక్క వివరాలు నమోదు చేయుట, అడ్మిషన్ రిజిస్టర్లో నూతన ప్రవేశాలన్నింటినీ పెన్ నెంబర్తో సహా నమోదు చేయుట.
ప్రాథమిక పాఠశాలలో ఐదవ తరగతి ఉత్తీర్ణత పొంది ఈ విద్యా సంవత్సరం ఆరో తరగతికి వెళ్తున్నటువంటి విద్యార్థులందరినీ కూడా సమీపంలో ఉన్న అప్పర్ ప్రైమరీ స్కూల్ కానీ హై స్కూల్లో కానీ చేర్పించుట. అతి తక్కువ విద్యార్థుల నమోదు గల పాఠశాలలో ఉపాధ్యాయులందరూ కూడా విరివిగా విస్తృతంగా ప్రచారం చేసి పాఠశాలలో విద్యార్థుల నమోదును గణనీయంగా పెంచుటకు కృషి చేయుట. మూతబడిన పాఠశాలలను కూడా సమీప ప్రాంతంలో ఉన్న విద్యార్థుల వివరాలు సేకరించి తల్లిదండ్రులను కలిసి తిరిగి ఆ పాఠశాలను పునఃప్రారంభించడానికి ప్రయత్నించుట.
మధ్యలోనే బడి మానివేస్తున్న బాలికా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కలిసి వారిని తిరిగి పాఠశాలకు పంపించినట్టు ప్రోత్సహించుట. ఆర్టీఈ రైట్ టు ఎడ్యుకేషన్ విద్యా హక్కు చట్టం గురించి ఏఏపిసి సభ్యులకు, తల్లిదండ్రులకు అందరికీ సవివరంగా తెలియచేయుట.
పీటీఎం పేరెంట్ టీచర్ మీటింగ్ యొక్క ఆవశ్యకతను తల్లిదండ్రులందరికీ విశదపరిచి ప్రతి నెల జరిగే పేరెంట్ టీచర్ మీటింగ్కు వారందరూ విధిగా హాజరై వారి విద్యార్థుల యొక్క బాగోగులను తెలుసుకున్నట్లు చేయుట. ప్రభుత్వం నుంచి విద్యార్థులకు అందుతున్నటువంటి ఉచిత పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, వర్క్ బుక్కులు, మధ్యాహ్న భోజనము, సిడబ్ల్యూఎస్ఎన్ విద్యార్థులకు ఇస్తున్నటువంటి ఎస్కార్ట్ సదుపాయము, ట్రాన్స్పోర్ట్ సదుపాయము, రీడింగ్ అలవెన్స్ సదుపాయము, స్టైఫండ్, బాలికలకు అందిస్తున్నటువంటి వివిధ వస్తు సామగ్రిల గురించి తల్లిదండ్రులందరికీ కూడా సవివరంగా తెలియచేయాలి. ఉన్నత పాఠశాలలకు అందించినటువంటి డిజిటల్ క్లాస్ రూమ్ల గురించి, డిజిటల్ ఎడ్యుకేషన్ గురించి, ఐఎఫ్పి ప్యానెళ్ళ గురించి, టీచర్ ట్యాబ్స్ గురించి, డెస్క్టాప్స్ల గురించి, ఈ లెర్నింగ్ గురించి, ఎడ్యుకేషన్ యాప్స్ గురించి, ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ గురించి, లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్ గురించి తల్లిదండ్రులందరికీ కూడా తెలియచేయాలి.
ఎఫ్ఎల్ఎన్, తొలిమెట్టు, ఉన్నతి, ఇంటింటా చదువుల పంట, బుధవారం బోధన మొదలగు వినూత్న కార్యక్రమాల గురించి విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియచేయాలి.
జూన్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్వహించబడుతున్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో ఉపాధ్యాయులందరూ విధిగా పాల్గొని పాఠశాలలో అడ్మిషన్ కోసం సిద్ధంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కలిసి వారందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలకు రప్పించుటకు, నూతన అడ్మిషన్లను స్వీకరించుటకు ప్రతి ఒక్కరిని ప్రేరేపించి బడిబాట కార్యక్రమాన్ని విజయం చేసి ప్రభుత్వ బడులను బలోపేతం చేయడానికి కృషి చేయవలసిందిగా కోరనైనది.